అందరికీ నమస్తే. Swami redlands baler మన దగ్గర వచ్చేసి ఇప్పుడు వీళ్ళు తెలంగాణకి మిషన్ తీసుకెళ్తున్నారు. సెకండ్ సెకండ్స్ మిషన్స్ ఉన్నాయి, కావాలంటే ఎవరికైనా కాల్ చేయండి. ఇవి కొత్తవి, ఇవి కూడా సెకండ్స్. కంప్లీట్గా రీకండిషన్ చేసిన మిషన్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ. మొత్తం మనం ఇక్కడే సర్వీస్ చేయడం జరుగుతాయి మిషన్లకి.
ఈ మిషన్స్ ఏంటంటే ఎవరైనా ఫైనాన్స్ తీసుకొని వాళ్ళకి నడపటానికి రాకపోవటం వలన కారణంతో ఏంటంటే కొన్ని మిషన్స్ అమ్మటం జరుగుతాయి. కొన్ని ఏంటంటే ఎవరైనా సబ్సిడీలో వచ్చిన మిషన్స్ ఒక రెండు పంటలు వాడేసి ఆ తర్వాత సేల్ చేయటం అట్లాంటి మిషన్స్ ఉంటాయి. మంచి కండిషన్తో ఉంటాయి, షోరూమ్ కండిషన్ తోటి. కంప్లీట్గా మనం స్పేర్స్ కూడా ఏంటంటే కంపెనీ స్పేర్స్ వాడతాం కాబట్టి మిషను లైఫ్ టైం కూడా బాగా ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఎనీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మిషన్స్కి మనకి ఫోన్ చేసినట్లయితే వీడియో కాల్లో చెప్పడం జరుగుతాయి. మన మిషన్స్ మనం ఇచ్చాం కాబట్టి సర్వీస్ ఉంటుంది మీకు. మళ్ళీ కస్టమర్ సైడ్ నుంచి ఎప్పుడైనా సరే మనకు ఫోన్ చేసినా రెస్పాన్స్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, కస్టమర్స్ గమనించాల్సింది ఏంటంటే మనం ఓన్లీ redlands balers ఈ మిషన్స్ గురించి రిపేర్లు చేయటం ఇవే కాబట్టి మన పని. మీరు ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చి మిషన్ తీసుకెళ్లారంటే మీరు ఎన్నిసార్లు మనకు ఫోన్ చేసినా కూడా ఏంటంటే వీడియో కాల్లో చెప్పడానికి కుదురుతుంది మన కస్టమర్స్ కాబట్టి. ఈ చాలామంది ఏంటంటే ఎక్కడెక్కడో మిషన్స్ తీసుకుంటారు, తీసుకొని వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పేసి మనకి ఫోన్ చేసి మన టైం వేస్ట్ చేస్తారు. మనం చెప్పాలంటే ఏంటంటే మన దగ్గరికి ఆల్రెడీ ఒకసారి కస్టమర్ వచ్చుండి ఇక్కడ మన చెప్పే విధానం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి వాళ్ళకు దాని గురించి ఐడియా ఉంటుంది బాగా. తర్వాత ఇంకోసారి మనకి ఏదైనా ఫోన్ చేసినా కూడా ఏంటంటే వెంటనే చెప్పడానికి కూడా మనం చెప్పేది అర్థం చేసుకుంటారు. ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళ తీరులో వాళ్ళుండి వాళ్ళు మనకు ఫోన్ చేసి ఫోన్లో చెప్పాలన్నా కూడా ఏంటంటే కొంత ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి ఇక్కడికి రండి, మిషన్స్ చాలా ఉన్నాయి, మీకు ముందు దాని గురించి మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి బాగుంటుంది.
హైవే పక్కనే ఉంటుంది మనది ఇది. ఇటు వచ్చేసి మనకి ఒంగోలు అద్దంకి వెళ్ళే రూట్ ఇది, అంటే నెల్లూరు, తమిళనాడు, ఇంకా చెన్నై రూట్ ఇది. తర్వాత మనకి ఇటువైపు వచ్చేసి హైదరాబాదు, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, తర్వాత నర్సాపేట, నర్సాపేట నుంచి విజయవాడ వెళ్ళొచ్చు అనమాట ఇటు ఈ రూటు. మన దగ్గర ఇప్పుడు బేలర్స్ అన్నీ ఉంటాయి. ఈ రోజు మనం కొత్తగా ఓపెనింగ్ జరుగుతుంది Swami redlands baler.
Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మరిన్ని repair వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఫాలో అవ్వండి.